Vishnu గారు, విష్ణు గారు,
మూర్తి గారు,
ఆల్ the చాలా హ్యాపీ మూమెంట్.
yes yes
ఒక మీరు ఒక కన్న కళ, అంటే ఒక సినిమాని మూడేళ్ళు మోయొచ్చు, నాలుగేళ్ళు మోయొచ్చు, అది వేరే సంగతి. బట్ ఈ ప్రాజెక్ట్ని ఎలాగైనా సాకారం చేసుకోవాలని మీరు చాలా కాలం కష్టపడ్డారు. ఎస్పెషల్లీ నేను మొన్న ఆ మధ్య మీకు కలిసినప్పుడు కూడా చెప్పా, ఒక సింగిల్ హ్యాండెడ్గా ప్రొడక్షన్ చేయడం, యాక్ట్ చేయడం, మార్కెటింగ్ చేయడం, పబ్లిసిటీ చేయడం, ఎవ్రీథింగ్ మీ భుజాల మీద మోసారు. That is a very really very great achievement. So ఇక cinema అందరూ చూశారు, ఇంకా దాని గురించి గొప్పగా కొత్తగా మాట్లాడడానికి లేదు.
thank you sir, thank you
బట్ ఈ సినిమా చూసిన తర్వాత ఇప్పుడు ప్రేక్షకుల నుంచి వచ్చిన రెస్పాన్స్ మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఏ మేరకు పాజిటివ్ ఉంది, ఏ మేరకు ఫీడ్బ్యాక్ ఉంది?
సార్. ప్రామిస్గా చెప్పాలంటే నేను ఇంకా ఇది it's not yet you know ఇంకా I'm not able to take it in. So నిన్న నిన్న ఫ్రాంక్గా I tell you one thing. Audio రావట్లేదు, ఇంకో మైక్ ఏమైనా ఉందా?
వస్తుంది.
టూ సెకండ్స్ వెయిట్ చేస్తాను, టూ సెకండ్స్ వెయిట్ చేస్తాను.
Sound check. That's so sweet of you. <laughs> Okay, so Vishnu garu, and ఓకేనా వాల్యూమ్ ఒక్కసారి? యా, ఒకసారి చెక్ చేయండి మా, వాల్యూమ్ చెక్ చేయండి అక్కడ బాక్స్ వాళ్ళది. పర్లేదు, will wait for two min two seconds అండి. మూర్తి గారు thank you. ఒక్కసారి మీకు వాల్యూమ్ వస్తుంటే చెప్పండి ఎస్ అని. Sound check. ఇందాక స్పీచెస్ వచ్చాయా? ఆల్ ఇప్పుడు నుంచే. ఓకే, my think mic ఏమన్నా చెక్ చేద్దాం. కుమార్ గారు ఒకసారి మాట్లాడండి.
Check check.
Done అండి. ఓకే సార్, క్వశ్చన్ నుంచి తీసుకుందాం సార్.
ఓకే, అంటే సినిమాకి ప్రశంసలు ఎలాగో వస్తాయి, బట్ శివుడు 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 ఏదో ఇంకా ఆజ్ఞ వేయలేదు. సరే, క్వశ్చన్ మార్చేస్తాను, క్వశ్చన్ మార్చేస్తాను.
మనిషిని మార్చమంటారా?
వద్దు, క్వశ్చన్ మారుస్తాను.
ప్రభు గారు మీరంటే అడగండి.
లేదు, క్వశ్చన్ మారుద్దాం. క్వశ్చన్ వస్తుందా?
ఒక నిమిషం, అదే
మీరంటే కన్నా
సరే, లేదు.
లేదు, మీ టీవీ వాళ్ళు రావట్లేదు అంటున్నారు కదా. లేదమ్మా, టీవీ వాళ్ళు రావట్లేదు అంటున్నారు. వాళ్ళు ఓకే అంటేనే కదా చెప్పగలం. మీరు థమ్స్ అప్ ఇస్తే, కోక్ పెప్సీ ఇస్తే ఏం చేస్తాం?
అడు ఓకేనా? సరే సార్, సరే
ఇంకా ఎవరు తీసుకున్నారు అది రావాలి కదా,
సరే, క్వశ్చన్ మార్చేస్తాను.
అక్కడ కనెక్ట్ అవ్వాలి కదా.
వేరే క్వశ్చన్, దీని దీని కంటిన్యూ క్వశ్చన్ ఇంకోటి ఉంది, అది అడుగుతారు. ఓకే ఓకే,
ఒక్క నిమిషం సార్. ఏదో అంటారు కదా, శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా పుట్టదని. సో అలా
అందుకే నేను డిసైడ్ అయ్యాను, క్వశ్చన్ కూడా మార్చాను.
శివుడు ఆజ్ఞ ఇంకొంచెం సేపటి తర్వాత సార్.
నాకు రెండో క్వశ్చన్ కూడా ఉంది, ఫాలో అప్ క్వశ్చన్.
యా, మీరు ఇంకొక ప్రశ్నతో మొదలు పెడితే బాగుంటుంది. అట్ the same time ఒక్కటే ఒక సెకండ్ సార్. యా, పర్లేదు సార్, మళ్ళీ సెకండ్ క్వశ్చన్గా అదే వస్తుంది ఎలాగో.
దాని సెకండ్ క్వశ్చన్ ఉంది, అది అది మంచి క్వశ్చనే.
Okay, perfect sir.
Okay, so
Now
Before we start, I request దయచేసి can you close that door and కొంచెం సైలెన్స్ ప్లీజ్, because I'm నాకు ఆ క్వశ్చన్ వినిపించాలి.
can you guys please close the door?
Please, request you to be quiet.
అలాగే ఏసీ కూడా కొంచెం తగ్గించండి.
so
ఏసీ బాగా ఎక్కువ చాలా ఇబ్బంది పెడుతుంది ప్రింటర్.
నీ వయసులో ప్రభు గారికి స్వెటర్గా
so Vishnu గారు స్టార్ట్ చేస్తున్నా.
please please.
సినిమాలో నాకు నచ్చిన ఒక మంచి మూమెంట్ చెప్తాను, మీకు నచ్చిన మూమెంట్ ఏదైనా నాకు చెప్పండి. నాకు నచ్చిన మూమెంట్ ఏంటంటే, శివలింగాన్ని తిన్నడు కౌగిలించుకుంటే కట్షాట్లో ఈశ్వరుని కౌగిలించుకున్న సీన్ ఉంది. అది రియల్లీ అంటే ఒక మనిషి ఈశ్వరుని కౌగిలించుకొని అది ఊహించుకుంటేనే ఇది. నాకు అది నచ్చిన సీన్. మీకు నచ్చిన సీన్ ఏంటి చెప్పండి సీన్.
So thank you very much. ఆ సీన్ మీరు చెప్పారు. నాకు మా ఒక రిలీజ్ అయ్యే ఒక రోజు ముందు మీతో చెప్పాను నాకు నచ్చిన సీన్స్ ఇవని. ఆ రోజు ఈ సీన్ కూడా ఉండింది. ఆ రోజు మీరు లేరు, నా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. నేను చెప్పాను నాకు సినిమాలో కొన్ని సీన్స్ విపరీతంగా నా హార్ట్ క్లోజ్గా ఉండే సీన్స్ అని. This is one of the scene. ఇది నేను రాసుకునేటప్పుడు I thought of only one thing అండి. ఎప్పుడు లింగాన్ని వీడు కౌగులించుకున్నాడో వీడికి ప్రపంచంలో అన్నీ ఆగిపోవాలి. Pin drop silence, pin drop silence. అందుకే మీరు నేను మ్యూజిక్ డైరెక్టర్కి thanks చెప్పాలి, మా డైరెక్టర్కి thanks చెప్పాలి. Because మీరు సినిమాలో చూస్తే రెండు మూడు దగ్గరలో మ్యూజికే ఉండదు, ఓన్లీ విండే ఉంటుంది. నేను చెప్పిందంతా ఒకటే మా మ్యూజిక్ డైరెక్టర్కి. నేను రాసుకున్నప్పుడు వీడు కౌగులించు కౌగులించుకున్నప్పుడు వీడు ఓన్లీ ఊపిరి కూడా ఆగిపోద్ది. వీడు ఎప్పుడు ఊపిరి వదులుతాడో వాడు మళ్ళా జన్మించాడు అని నాకు అది అనిపించింది. ఈరోజు మీరు నమ్మరు మూర్తి గారు, it's very very emotional moment for me. నాకు వచ్చే మెసేజెస్ దగ్గర నుంచి, నాకు రవిచంద్ర గారు ఇచ్చిన message, it's very emotional for me. This victory is straight for my father, no one else. This is for my father. And very very strong emotional moments నాకు మూవీలో. వీడెళ్ళి దేవుడి దగ్గర మాట్లాడతాడు, నా what a fool I have been అని. అది నేను రాసుకున్నప్పుడు there has always been a time in my life where దేవుడు ఉన్నాడా అని పరీక్షించే టైం చాలామంది నా పక్కనున్న నా మిత్రులు కూడా అడిగారు, ఇంత కష్టపడుతున్నావు అసలు ఏంటిది నీకు? ఎందుకంటే సి కష్టం కష్టం ఒకటేనండి. దీనికి ముందు సినిమాలు ఆడలా, చూసి చూ ప్రేక్షకులకి they don't care మేము ఎంత కష్టపడాము, మాకు ఎన్ని ఎన్ని బాధలు ఉన్నాయి, మాకు ఫైనాన్షియల్గా ఎన్ని లాసెస్ ఉన్నాయి, they don't care. వాళ్ళు they are investing the time and money వచ్చి వినోదం కోసం. Are we giving it them? నాకు ఎప్పుడూ నేను వదులుకో వదులుకోకుండా ఉండింది దేవుడి పైన నమ్మకం. నాకు ఒకే ఒకటి ఉండింది, that I prove to my father, that Kannappa give.
అదేనా మీకు వచ్చిన ఫీడ్బ్యాక్స్లో best feedback?
One of the most important నాకు యునానిమస్గా నాకు ఫస్ట్ మా నాన్నగారు చెప్పిన తర్వాత రాక్ లైన్ వెంకటేష్ గారు చెప్పారు రషెస్ చూసిన తర్వాత. దాని తర్వాత బీవీఎస్ రవి చెప్పాడు, కోనా వెంకట్ గారు చెప్పారు. నేను అక్కడ విష్ణుని చూడలేదు, నీ కన్నప్పనే చూసాం మేము, నువ్వు గుర్తుకు రాలేదు మాకు అన్నారు. As an actor I think that is the greatest achievement I have got. My father అక్కడ నాన్న ఒకటే అన్నాడు, అరే నా అక్కడ ఉండేది నా కొడుకుని మర్చిపోయాను రా నేను అని చెప్పాడు. ఒక మహానటుడుగా ఆయన అది చెప్పాడంటే it's one of my greatest achievements. And నాకు సి మీరందరూ అగ్రీ చేయొచ్చు, అగ్రీ చేయకపోవచ్చు, I believe one of the greatest directors of my generation Ram Gopal Varma గారు. ఆయన ఈరోజు నాకు ఒక మెసేజ్ పెట్టాడు. చాలామందికి తెలియంది, ఆయనకు కూడా తెలియంది ఏంటంటే, మార్చ్లో నాన్నగారిని కలవడానికి వచ్చాడు ఆయన ఒకరోజు. ఇంట్లో కూర్చుంటే ఆ ఫోర్ మినిట్స్ నేను సినిమా ఏప్రిల్లో పోస్ట్పోన్ చేసింది కూడా ఆయన ఒక కామెంట్ ఇచ్చాడు, దానివల్లే పోస్ట్పోన్ చేశాను. మార్చ్లో ఆయనకి ఆ ఫోర్ మినిట్స్ మేకింగ్ రిలీజ్ చేసింది చూపించాను. చూపించిన తర్వాత నాన్నగారు అందరూ చేసిన తర్వాత బీవీఎస్ రవి అన్నాడు, సార్ నేను సినిమా మొత్తం చూశాను సార్, ఎక్స్ట్రాడినరీ సార్, గ్రాఫిక్స్ లేకుండా చూశాను సార్, అది కానీ వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ సార్ మూవీ అది ఇది అని. రాము గారు ఒక మాట అన్నారు, ఇంత జాగ్రత్త తీసుకున్న విష్ణు గ్రాఫిక్స్ ఎందుకు వదులుతాడు, అది కూడా ప్రమాణంగానే ఉంటాయిలే అన్నాడు. ఆ భయానికే నేను అది పోస్ట్పోన్ చేసేసాను. You know this is no way I can do it అని. ఈ రోజుకి కూడా టెక్నికల్గా మా డైరెక్టర్కి, ఎడిటర్కి, నాకు మేము సినిమాలో చాలా అద్భుతమైన సీక్వెన్సెస్ సాక్రిఫైస్ చేసాం. Because మేము అనుకున్న లెవెల్కి విఎఫ్ఎక్స్ రాలేదు. కానీ ఇది నాకు ఒక గుణపాఠం, ఇది పెద్ద గుణపాఠం. I will never repeat that mistake again. But cinema చూసేటప్పుడు చాలామందికి అది తెలియలే. అందుకే మేమందరం ఈరోజు మార్నింగ్ ఎడిటర్ మేము కూడా చూసుకొని ఎవరు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు, అవన్నీ కరెక్ట్గా ఒక టూ అది టూ వీక్స్ తర్వాత చెప్తాను, అది మీరు ఎతికినా మీకు దొరకదు.
ఇప్పుడు మీరు అక్కడ వెతుకుతారు ఇంక ఇప్పుడు.
The reason ఎందుకు దొరకదో కూడా చెప్తానండి. The narration of the movie is very strong. One of my favourite scenes Sarath Kumar గారికి నాకు జరిగిన ఒక కాన్వర్జేషన్, ఒక ఫాదర్ సన్కి అప్పగింతలు ఇచ్చేది. ఆ సీక్వెన్స్ని రాసుకునింది ఎప్పుడంటే, మా తాతగారు ఇంకొక పది రోజులు పదిహేను రోజులు పోతారని ముందే తెలిసింది హెల్త్ రీజన్స్ వల్ల. మా నాన్నగారు డెవెస్టేటెడ్. ఆయన పది పదిహేను రోజులు మా తాతగారికి స్నానం ఒకటి చేయించలేదు, కానీ మిగతా అన్ని పనులు ఆయనే దగ్గరుండి చేయించారు. ఆయనకి భోజనం పెట్టే దగ్గర నుంచి, బట్టలు మార్చే దగ్గర నుంచి ఆయనే చేశారు. You know I saw that and I felt ఈ కథ రాసుకునేటప్పుడు if a father had a chance, ఒక ప్ర ఏ తండ్రికైనా ఒక్క ఛాన్స్ దొరికితే, నేను ఇంక ఉండను, నేను చెప్పాలనుకునేదంతా నా బిడ్డకి చెప్పేయాలి అని ఒక్క ఛాన్స్ దొరికితే ఎలా ఉంటుంది, I wish every father has the chance అని ఆ సీన్ రాసుకున్నాను నేను.
Very good, super super. ఇంకొక ఈ సినిమాకి సంబంధించిన ఒక ప్రౌడ్ మూమెంట్ అంటే, ఫస్ట్ టైం ఏమో ఇన్ రీసెంట్ ఒక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ట్రాలర్స్కి మీరు ఒక్క మూమెంట్ కూడా దొరకకుండా ఈ సినిమా ఇవ్వడం.
విష్ణు
So for that for also congratulations మీకు. వాళ్ళకి ఎక్కడ మీకు ఛాన్స్ ఇవ్వలేకపోయారు.
అది కేవలం శివలీలండి. ఆ భక్తి last there are some flaws in the movie, లేకుండా లేదు. మేము ఎన్ని కప్పిపుచ్చాలన్నా కూడా ఒకటో రెండో ఫ్లాస్ ఉన్నాయి. కానీ అందరూ మమ్మల్ని ఎందుకు ఎక్స్క్యూజ్ చేశారో కూడా చెప్తాను. Only reason they excused is because they all fell in love with the last one hour. ఎప్పుడు సరే అందరూ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత సినిమా మారిందంటున్నారు, అక్కడ కాదు మారింది సినిమా. శరత్ కుమార్ గారు నన్ను పిలిచి, నేను నేను వెళ్తూ టక్కన ఆగి శరత్ కుమార్ గారు ఎదురుగా నిలబడతారు, మా ఇద్దరు కాన్వర్జేషన్ ఉంది చూడండి, అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి. అది అఫ్ కోర్స్ ప్రభాస్ ఉన్న క్రేజ్, ఆ స్టార్డమ్ వల్ల మనం అక్కడ అనుకుంటున్నాం, కానీ అక్కడి నుంచి మొదలైంది. And it went up when Prabhas came, and then దాని తర్వాత అక్కడి నుంచి నేను పెట్టాను హై. సి నేను బాగా చేశానని మీరు అందరూ అంటున్నారు, you know I'm getting lot of praise. ఇన్ని ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత మధ్యలో డి చాలా బాగా చేశానన్నారు అందరూ, everybody loved me and the character. But honestly this నాకు రాము గారి సినిమా అనుక్షణం అన్న సినిమాలో I felt I did a good job. But this movie నాకు ఒక విజిటింగ్ కార్డ్ ఉంటే ఒక నటుడుగా this will be my visiting card. And I'm thankful I'm thankful for every one of and I'm also for the media. I'm really thankful because మీరందరూ కూడా నాకన్నా ఎక్కువ మా నాన్నగారికి విజయం రావాలని మీరందరూ కోరుకున్నారు. అండ్ నిన్నటి నుంచి వచ్చే మెసేజెస్ అంతా మాట్లాడేదా, కొంతమంది ఫోన్ చేసి ఏడుస్తూ మాట్లాడారు. You know when they heard my voice, see I'm stopping myself from crying, you know it's too overwhelming. నేనున్న ఫైనాన్షియల్ ప్రెషర్కి, పర్సనల్ ప్రెషర్కి, ఫేస్ చేసిన హ్యూమిలియేషన్, ఎటు తిరిగినా you know either they had a doubt, నేను చేయగలనా లేదా అని ఒక డౌట్ ఉండింది, ఇంకో పక్క తెలియని హేట్రెడ్ ఉండింది. Because I just kept quiet, నేను బయటకు వచ్చి మాట్లాడను నేను. But there was a campaign you know on hatred, you know ఎటు తిరిగిన ఒక పక్క హేట్రెడ్, ఒక పక్క doubt. And I knew you know ఈ రేస్ నేను గెలుస్తానన్న నమ్మకం ఉంది, కానీ కాళ్ళకి ఆల్మోస్ట్ వంద కేజీలు వెయిట్ కట్టేసి పరిగెత్తు అన్నారు. I had to run, I had no choice. Failure was not an option for me and I had to do it.
ఈ ఈ ప్రెషర్ మా నాన్నగారితో సహా మా వైఫ్ విని కూడా తీసుకుంది. I have to thank her to hold the house strong. She saw everybody. మా ఫ్రెండ్ విజయ్, వీళ్ళు ఏడుస్తున్నారు పక్కన, I knew. And వినయ్తో చెప్తున్నా, you know ప్రభు అని ఒక మాట అన్నాడండి ప్రభుదేవ గారు. ఆయన చూశారు, సూపర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఆయన కరెక్ట్గా త్రీ డేస్ ముందు ఫోన్ చేసి, రే ninety nine point nine nine percent మనం సూపర్ హిట్ కొడుతున్నాం, కానీ ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ దేవుడు కుదిలి, అది ఎలా జరిగినా కూడా నువ్వు మాత్రం do not you know do not you know fall down, నిలబడు, ఇంకా ఎన్నో ఫైట్ చేయాలి నువ్వు, ఫాదర్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో, ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ మైండ్లో పెట్టుకో అన్నాడు.